మాచర్ల వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం నాలుగు పోలీసు బృందాలు గాలిస్తున్నాయి పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన పోలీసులు లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు త్వరలో పిన్నెల్లిని అరెస్ట్ చేస్తామని కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదించారు ఏపీ డీజీపీ ఆదేశించడంతో ఏపీ పోలీసులు లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు పిన్నెల్లి విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారని ఎయిర్పోర్ట్లను అప్రమత్తం చేశారు మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంల ధ్వంసం చేశారని పిన్నెల్లిపై పది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు ఇప్పటికే రామకృష్ణారెడ్డి ఏవ నిందితుడిగా కోర్టులో మెమో దాఖలు చేశారు సంగారెడ్డి జిల్లా కందిలో పిన్నెల్లి కారు గుర్తించిన పోలీసులు డ్రైవర్ ను అదుపులోకి తీసుకున్నారు పిన్నెల్లి కోసం నాలుగు పోలీసు బృందాలు కూడా గాలిస్తున్నాయి ఈ క్రమంలో త్వరలోనే పిన్నెల్లిని అరెస్ట్ చేస్తామని కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదించారు ఏపీ డీజీపీ ెళ్లిపై లుక్అవుట్ నోటీసులు జారీ చేశామని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని కూడా తెలిపారు మార్చుల ఘటనపై సీరియస్ అయిన కేంద్ర ఎన్నికల సంఘం ఏపీ సీఈఓకు నోటీసులు పంపింది ఈవీఎం ధ్వంసం ఘటనపై వివరణ కోరింది ఈ సందర్భంగా కేంద్ర ఎన్నికల సంఘం కొన్ని ప్రశ్నలు సంధించింది ఈ ఘటనలో ఉన్నది ఎమ్మెల్యేనా ఎమ్మెల్యే అయితే ఇంతవరకు కేసు ఎందుకు నమోదు చేయలేదు కేసు పెడితే ఎమ్మెల్యేని నిందితుడిగా చేర్చారా నిందితుడిగా చేరిస్తే ఎమ్మెల్యేను అరెస్ట్ చేశారా లేదా ఒకవేళ కేసు పెట్టకపోతే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసం ఆ తర్వాత వీడియోలు బయటకు రావడంతో అసలు ఏం జరిగిందనే దానిపై సీఈఓ మీనా వివరణ ఇచ్చారు మార్చెర్లలో ఏడు ఘటనలు జరిగాయన్న ముఖేష్ కుమార్ మీనా ఈవీఎం ధ్వంసంపై సిట్ పోలీసుల నుంచి వివరాలు తీసుకున్నామన్నారు అన్ని వీడియోలు పరిశీలించాక ఈ నెల ఇరవైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏవన్ నిందితుడిగా చేర్చుతూ కేసు నమోదు చేశామన్నారు ఏపీసీఈఓ దీనిపై వైసీపీ ఎన్నికల సంఘాన్ని తప్పుపడుతోంది మార్చెర్లలో ఏడు చోట్ల ఈవీఎంలను ధ్వంసం చేశారంటున్న ఈసీ కేవలం పాల్వాయి ఘటన వీడియోను మాత్రమే ఎందుకు బయటపెట్టిందని ప్రశ్నిస్తోంది ఎన్నికల కమిషన్ కంట్రోల్లో ఉండాల్సిన వీడియో ముందు ట్విట్టర్లో ఎలా ప్రత్యక్షమైందని ప్రశ్నిస్తున్నారు మంత్రి అంబటి రాంబాబు అది అసలు వీడియోనా లేదంటే ఫేకా అని సందేహం వ్యక్తం చేశారు అధికారులు టీడీపీ నేతలు కుట్ర చేశారని ఆరోపించిన మంత్రి దాడులు జరిగిన అన్ని చోట్ల వీడియోస్ బయట పెట్టాలని డిమాండ్ చేశారు మరోవైపు ఏపీ డీజీపీని కలిసిన టీడీపీ నేతల బృందం పిన్నెలిని వెంటనే అరెస్ట్ చేయాలని కోరింది